Shreyas Iyer Shreyas Iyer మరోసారి తన విమర్శలకు నోరు మూయించాడు. ఇంగ్లాండ్తో జరిగిన మూడో వన్డేలో ఈ లెఫ్ట్ హ్యాండర్ బ్యాట్స్మెన్ అద్భుతమైన అర్ధ సెంచరీ సాధించాడు. అయ్యర్ అరవై నాలుగు బంతుల్లో డెబ్బై ఎనిమిది పరుగులు చేసి అందులో అతను రెండు సిక్సర్లు, ఎనిమిది ఫోర్లతో అజేయంగా నిలిచాడు. ఈ బ్యాటింగ్ ప్రదర్శనతో అయ్యర్ ఇప్పుడు రోహిత్ శర్మ, గౌతమ్ గంభీర్లను కూడా నిశ్శబ్దం చేశాడు. టీమిండియా యాజమాన్యం ఈ ఆటగాడిని మొదట వన్డే నుంచి దూరంగా ఉంచాలని కోరుకోవడంలో మౌనంగా ఉన్నాడు. కానీ విరాట్ కోహ్లీ గాయంతో అయ్యర్కు ఆడే అవకాశం వచ్చింది. అతను మొదట మ్యాచ్లో అర్ధ సెంచరీ సాధించాడు. ఆ తర్వాత అయ్యర్ మూడో వన్డేలో కూడా అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. అహ్మదాబాద్ వన్డేలో shreyas iyer అర్ధ సెంచరీ సాధించి వన్డే సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడి జాబితాలో రెండో స్థానంలో నిలిచాడు. ఈ ఆటగాడు ఎనభై ఏడు పాయింట్ యాభై సగటుతో నూట డెబ్బై ఐదు పరుగులు చేశాడు. అతని స్ట్రైక్ రేట్ నూట ఇరవై రెండు కంటే ఎక్కువ. గొప్ప విషయం ఏంటంటే అయ్యర్ నాలుగో స్థానంలో బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ఈ స్ట్రైక్ రేట్ను కొనసాగించాడు. ఇది నిజంగా అద్భుతమైనది. రెండు వేల పంతొమ్మిది ప్రపంచ కప్ తర్వాత భారతదేశం తరపున నాలుగో స్థానంలో బ్యాటింగ్ చేసి అత్యుత్తమ ఆటగాడు శ్రేయస్ అయ్యరే. ఇది మాత్రమే కాదు, ప్రపంచ రికార్డులో నాలుగో స్థానంలో ఉన్న సాయ్ హాప్ మాత్రమే అతని కంటే మెరుగైన సగటుతో కలిగి ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిది ప్రపంచ కప్ నుంచి అయ్యర్ నాలుగో స్థానంలో అత్యధిక స్ట్రైక్ రేట్ కలిగి ఉన్న ఆటగాడు. ఇంత గొప్ప ప్రదర్శన ఇచ్చినప్పటికీ ఒక ప్రధాన కోచ్ లేదా కెప్టెన్ అయ్యర్ లాంటి ఆటగాడిని ప్లేయింగ్ లెవెన్ నుంచి దూరంగా ఉంచాలని ఆలోచించడం మూర్ఖత్వం అనాల్సిందే. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.